మనం ఈరోజు సౌందర్యలహరిలోని పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాల యొక్క అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సౌందర్యలహరి స్తోత్రం మానవుల కోరికలకి నిధి లాంటిది. ఈ స్తోత్రంలో అన్ని సమస్యలకి పరిష్కార మార్గంగా శ్లోకాలు చెప్పబడ్డాయి. ధర్మార్థ కామ మోక్షాల్లో కామం కూడా ఒకటి కనుక, అమ్మ కాది విద్యాస్వరూపిణి కనుక కామ వశీకరణకి సంబంధించినవి ఈ పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు. ఇక ఈ రెండు శ్లోకాలు ఏమిటో ఒకసారి చదువుకుందాం. తను ఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంత్యస్య త్రస్యత్ వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతిన గీర్వాణగణికాః. ఈ శ్లోకంలో కొంతమందికి కామపరమైన కోరికలు ఉంటాయి. అటువంటి సందర్భాల్లో క్లీం అనేది కామరాజ బీజం. దీనిని తపస్సుతో ధ్యానించి ఉదయించే సూర్యకాంతిని పోలిన అరుణరంజితమైన అమ్మని ఆరాధించినట్లయితే వారికి దేవకాంతలు కూడా వసి వసినులవుతారు అని ఈ శ్లోకంలో భావం. ఇక పంతొమ్మిదవ శ్లోకం. ముఖం బిందుం కృత్వా కుజయుగ మధ్యస్థస్య దదతో హరార్థం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథకళాం ససజ్జ సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసుః భ్రమయతి రవీందుస్థనయుగాం. ఈ శ్లోకం కూడా స్త్రీ వశీకరణకి సంబంధించింది. ఈ శ్లోకంలో ఓ పార్వతీదేవి, నీ కామరాజ బీజమైన క్లీం అనే మంత్రాన్ని ఎవడైతే ధ్యానిస్తాడో అతనికి స్త్రీ వశీకరణ అనేది చాలా చిన్న విషయం. అతను ఈ లోకాలనే మోహపెట్టగలడు అని ఈ శ్లోకంలో అర్థం. ఈ రెండూ కూడా కామపరమైన కోరికలను తీర్చుకునే ఉపాయంతో ఈ శ్లోకాలు రెండు కూడా మనకు అందించబడినాయి.